Hello everyone, welcome to Bandhavya Sametha Anil. ఈరోజు మన వీడియోలో బ్యాచిలర్స్ సైతం ఈజీగా, త్వరగా, సులభంగా chicken dum biryani ఎలా చేయాలో చూపించబోతున్నాను, రండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మ్యారినేషన్ చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ లిస్ట్ అంతా ఇచ్చాము, అది ఒకసారి చెక్ చేసుకోండి. తరువాత ఉప్పు పసుపుతో కడుక్కున్న చికెన్ ముక్కలలో నిమ్మకాయ రసం, ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత ముందుగా చూపించిన ఇంగ్రీడియంట్స్ లిస్ట్లో నుంచి కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు, గరం మసాలా, మిరియాల పౌడర్, సాల్ట్ అన్నీ వేసుకోవాలి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ మసాలాలన్నీ చికెన్ ముక్కలకి బాగా పడతాయండి. తరువాత ఒక కప్పు పెరుగును వేసుకొని బాగా కలుపుకొని ఒక వన్ అవర్ వరకు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. చికెన్ మ్యారినేషన్తో పాటు ఫోర్ కప్స్ బాస్మతి రైస్ని కూడా నానబెట్టుకోవాలి. After one or one and half hour chicken గ్రేవీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ లిస్ట్ కూడా ఇచ్చాము, ఒకసారి చూసుకోండి. తరువాత కడాయిని పెట్టుకొని దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. వేసుకున్న ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. తరువాత బాగా వేగిన ఈ ఆనియన్స్లో ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలను వేసుకొని టెన్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ చికెన్ ఉడికాక పుదీనా, కొత్తిమీర, కట్ చేసుకున్న మిర్చిని వేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. తరువాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత రైస్ ప్రిపరేషన్కి ఇంగ్రీడియంట్స్ లిస్ట్ ఇచ్చాము, చూడండి. తరువాత ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆ వాటర్లో బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. తరువాత గరం మసాలా, ఉప్పు, నెయ్యి వేసుకొని బాగా వాటర్ని మరిగించుకోవాలి. అలా బాగా మరిగిన వాటర్లో ముందుగా నానబెట్టుకున్న బాసుమతి రైస్ వేసుకొని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వీడియోలో చూపించిన విధంగా ఉడికేలాగా చూసుకోండి. రైస్ ఉడికింది అనుకున్నాక వాటర్ని కంప్లీట్గా డ్రైన్ చేసుకోవాలి. అలా డ్రైన్ చేసిన రైస్ని ముందుగా ఉడికించుకున్న చికెన్లో దమ్ చేసుకోవడానికి వేసుకోవాలి. అలా వేసుకున్న రైస్ పైన అరగంట ముందు నానబెట్టుకున్న సాఫ్రాన్ మిల్క్ను వేసుకోవాలి. తరువాత గీని కూడా దాని మీద వేసుకోవాలి. తరువాత సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసి మూత పెట్టి బాగా వేడి చేసుకున్న ఒక ప్యాన్ పైన పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ చేసుకోవాలి. తరువాత ఫ్లేమ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే గుమగుమలాడే yummy chicken biryani ready to eat.
అంతే అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తెలపండి. Bye bye.
ఇట్లు బాంధవ్య సమేత అనిల్.
ఇట్లు బాంధవ్య సమేత అనిల్.